వివాహం చేసుకోవాలనుకోండి చూపిస్తాడా ఆ మూడేదో ఉందరా నువ్వు చేసుకునే పిల్ల అక్కడికి వెళ్ళు నల్లసున్నీ వేసి తిరుగుతుందని చెప్తాడా కళ్ళ వస్తుందా కళ్ళొచ్చేతున్నాయి మంచిగా చాలామందికి కళ్ళకు వచ్చేస్తాడు ఆయన పెళ్ళికొడుకు పెళ్ళికూతురు కళ్ళకు వచ్చేస్తాడు అనమాట ఆయన ఉన్నాడు కదా హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్నాడు ఆయన నడకండి వాళ్ళ అబ్బాయి అందరికీ కళ్ళకు వచ్చేస్తున్నాడు అంట ఆయనకి ఎంత సిగ్గులేదో చెప్పుకోవడానికి పెద్ద మరి వాళ్ళందరూ పెద్ద రాజుల కుటుంబాలు కదా మరి పెద్ద గొప్ప చెప్తారు ఆకాశం చూడు పడినట్టు మా అబ్బాయి అందరూ కళ్ళలోకి వచ్చేస్తున్నాడు ఎందుకంటే ఆయనే చెప్పాడు పద్ధతి ఏమంటే దేవుడు ఏదైనా జరిగించాలనుకున్నప్పుడు ముందే కళ్ళలోకి పంపిస్తాడట ఆ పద్ధతి వాళ్ళందరూ ఉపయోగించిన ఏమన్నట్టు దేవుడు మా కళ్ళలో పంపించాడు అండి మీ అబ్బాయిని చెప్పారు ఎంతమందికి వచ్చేస్తారు కళ్ళకంటే చాలా మందికి వచ్చేస్తాడు కళ్ళకి నేను అడుగుతున్నాను ఇలాంటి పద్ధతులు ఉపయోగిస్తారు చాలా మంది పెళ్లి విషయంలోని వ్యాపారం విషయంలో అడుగుతారు ఎలా ప్రభాకుడు ఎలా ఇప్పుడు నాకు పెళ్ళి జరగాలంటే అలా అంటే దేవుడు చూపిస్తాడా కళ్ళకు పంపిస్తాడా ఏమో అని అనకండి కళ్ళకి ఏమైనా పంపిస్తాడా కనబడతాడా కనబడుతుందా అలాగా ట్రాన్స్ఫార్మ్ నుంచి ఏమైనా దూకినట్టు కనబడుతుంది అలాగా అలా ఏమన్నా ఇది వెనకాల మాత్రమే కనబడి ముఖం ఒక రోజు కనబడుతుందా చెప్పండి ఎన్నో ఉన్నాయి కదా బయట అదే అదే జుట్టు అదే అవ్వారం అదే అదే ఇప్పుడు నేను డిఎన్ఏ టెస్ట్లు రేఖ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ ఏమైనా కనబడతాయా ఏం కనబడు మరి ఎలా తెలుస్తాయి ఎలా చేసుకుని చెప్తాడు దానికి ఒక పద్ధతి ఉంది పద్ధతి ఏంటంటే దేవుడు పలానా అమ్మాయినే చేసుకోమని ఎక్కడా చెప్పడు పలానా వ్యక్తినే చేసుకొని ఎక్కడ చెప్పడు మరి ఎలా తెలుస్తాయి అంటే బాగున్నాడు దేవుడు బౌండరీస్ చెప్తాడు బౌండరీస్ బౌండరీస్ ఏంటంటే విశ్వాసి విశ్వాసినే పెళ్లి చేసుకోవాలి అక్కడ వరకు చెప్తాడు వెలుగు వెలుగుతోనే స్నేహం చేయాలి వెలుగ్కి చీకటికి సంబంధము కుదరదు అక్కడ వరకు చెప్తాడు అంటే నీకు బౌండరీస్ ఏం చెప్పాడు నువ్వు పెళ్లి చేసుకునేటప్పుడు బిలీవరా కాదా అదొకటే చూడు గుణగణాలు దైవికమైన గుణగణాలు ఉన్నాయా లేదా అదొకటే చూడు ఆ బౌండరీస్ లోనే నీకు నచ్చిన పర్సన్ ఎవరైతే ఉన్నారో చెప్పండి దైవ చిత్తానుసారంగా సంఘ పెద్దలు కాపుర్ల సమక్షంలో ఆ సంబంధం ఓకే చేసుకోలేదు ఒక సిస్టమేటిక్గా గా అప్పుడు దైవ చిత్తం నెరవేరినట్లు అంతేగాని పొడవ కొన్నాడు పొట్టుగా ఉంది ఇది పద్ధతి కాదని ఇలాంటి పద్ధతులన్నీ మీరు తీసుకొచ్చారనుకోండి అనుకోండి అది దైవచిత్వం అని అస్సలు అనిపించుకోదు కనుక అనిపించుకో చిత్తం అంటే బౌండ్రీస్ మాత్రం చెప్పారు ఎందుకంటే నచ్చే విషయంలో ఎవరికి వాళ్ళకే దేవుడు ఫ్రీడమ్ ఇచ్చాడు లేదు ఇచ్చాడు అది చెప్పడు దేవుడు నల్లగా ఆడిని చేసుకో అని చెప్పడు నీకు ఫ్రీడమ్ ఉంది అక్కడ నీకు నచ్చిన ఆవిడని చేసుకో ఆ నచ్చిన ఆవిడ చెప్పండి అయి ఉండేలా చూసుకో అక్కడ ఫ్రీడమ్ ఇచ్చాడు చూడండి మీకు నచ్చిన వ్యక్తుల్ని బలవంతంగా చేసుకోవద్దని చెప్పడు మీకు నచ్చిన వ్యక్తుల్ని బలవంతంగా చేసుకోమని కూడా చెప్పడు ఆయన చెప్పింది ఒకటే బిలీవర్స్ని బిలీవర్సే పెళ్ళి చేసుకోవచ్చు ఇది గాడ్స్ విల్ అంటారు ఇలాంటి పద్ధతుల ప్రకారం ఎప్పుడైతే మనం దైవ చిత్తానుసారంగా మనం నడుస్తామో దేవుడి చిత్తం మన కళ్ళల్లో మన జీవితాలు నెరవేరినప్పుడు మనకు బాధల్లో కూడా ఒక తెలియని చెప్పండి దేవుడు ఒక ధైర్యం ఇచ్చే ఒక పద్ధతిని ఆత్మగల దేవుడిని మనకు పంపించి నడిపిస్తాం ఇది ఏమీ చేయకుండా ఒకవేళ ఇప్పుడు అని చెప్పిన పద్ధతులు ఎవరైనా ఫాలో అయితే ఒకవేళ మీరు నా కోసం కాకపోయినా నేను ఏం చెప్తున్నా ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఈ వాక్యానుసారమా కాదు అవునా కాదు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి వినండి మరలో ఒకసారి రిఫరెన్స్ తిరగేయండి నిజమే దైవ చిత్తం అంటే ఇలా అనిపిస్తుంది కదా అన్నప్పుడు ఇది ఎంతవరకు వాక్యం సపోర్ట్ చేస్తుందని వచ్చి మాత్రం డిస్కషన్ చేయండి దానికి రిఫరెన్స్ సరిపోతుందో లేదు చూడండి దానికి రిఫరెన్స్ సరిపోకపోతే మీ ప్రాక్టీస్లో మీరు ఉన్నారని మాత్రం మర్చిపోకండి కాబట్టి గాడ్స్ విల్ అంటే ఏంటంటే మీ విల్ ఎప్పుడు చెప్పండి గాడ్స్ విల్ కాదు గాడ్స్ ఎప్పుడు గాడ్స్ విల్లే మీ విల్ మీదే మీ చిత్తం పట్టుకెళ్ళి దేవుని చిత్తం అని కలిపితే మీకు మీరే నష్టాలు చేకూర్చుకుంటారు